శివయ్య అనుగ్రహం లేనిదే అరుణాచలంలో అస్సలు అడుగు పెట్టలేమండి. స్వయంగా ఆ శివయ్యే మనల్ని అరుణాచలానికి రప్పించుకుంటాడండి. మనం ఎంత వెళ్ళాలనుకున్నా కూడా ఏదో ఒక అడ్డంకితో ఆగిపోవాల్సి వస్తుంది. అదే శివ అనుగ్రహం మనకు కలిగిందంటే మనకు దారి లేకున్నా సరే ఆటోమేటిక్గా మనం అరుణాచలానికి చేరుకుంటామండి. అదే జరిగింది నా లైఫ్లో అయితే. నిజంగా నేను అనుకున్నానంతే, కానీ ఈ టైంలో నేను వెళ్తాను అని నిజంగా అయితే అనుకోలేదండి. ఆ శివయ్యే నన్ను అరుణాచలానికి తీసుకొని ఆ అగ్ని రూపంలో ఉన్నటువంటి శివ దర్శనం కలిగించి నా జీవితాన్ని ధన్యం చేశాడు ఆ శివయ్యే. అవునండి, ఇప్పుడు మేమైతే మొదలుపెట్టాం మా గిరి ప్రదక్షిణ. అసలు గిరి ప్రదక్షిణ అంటే 14 కిలోమీటర్లు చెప్పులు లేకుండా నడవాలి. మేమైతే స్టార్ట్ చేసాము 6:30కి. ఇప్పుడు మీరు చూస్తున్నారు అందమైనటువంటి నెమలి రమణ మహర్షి ఆశ్రమంలో మనకైతే కనిపించింది. కానీ అక్కడ వీడియోస్, ఫొటోస్ అవి అయితే తీయకూడదు. జస్ట్ నేను చాలా బాగుంది క్యాప్చర్ చేద్దామనేసి ఆ విధంగా ఫోటోకి క్యాప్చర్ చేశానండి. మేమైతే గిరి ప్రదక్షిణ పొద్దున్నే 6:30 నుంచి మధ్యాహ్నం 1:30 వరకు జరిగిందండి. ఎందుకంటే చిన్న పాప కదా, సో ఎత్తుకొని అక్కడక్కడ మేము కాసేపు ఆగి పాపకి ఫీడింగ్ ఇస్తూ అలాగే కాస్త దూరం వెళ్ళిన తర్వాత ఇడ్లీ తినిపించామండి. మేము ఇంటి దగ్గర నుంచే ఫ్లాస్క్లో హాట్ వాటర్ని బాగా కాచుకొని తీసుకొని వెళ్ళాము. ఎందుకంటే చిన్న పిల్ల కాబట్టి అటు ఇటు వాటర్ చేంజ్ అయితే మళ్ళీ కష్టం అన్నట్టు. ఇంకా అందుకే మధ్యలో ఎక్కడ ఏ వాటర్ ఇవ్వకుండా ఈ హాట్ వాటర్ని గోరువెచ్చగా చేసుకొని ఒక గ్లాసు, ఒక స్పూను, ఒక బౌల్ కూడా పెట్టుకొని వెళ్ళాము. ఓకే, ఇప్పుడు మనం ఫైనల్గా మోక్ష మార్గం దగ్గరకైతే వచ్చేసామండి. మేమైతే మోక్ష మార్గంలోకైతే వెళ్ళలేదు. ఎందుకంటే నేను ఒక చోట యూట్యూబ్లోనే వీడియోని చూసాను. సార్ గారు చెప్పేది చాలా కరెక్ట్ అనిపించింది. మనం చేసేటువంటి పాపాలు ఈ మోక్ష మార్గం ద్వారా వెళ్ళడం వల్ల తొలగిపోతాయి అనేది ఒక మూఢభక్తేనండి. దేవుడంటే ఒక భక్తి అనేది ఉండాలి కానీ మూఢభక్తి అనేది ఉండకూడదు అని చాలా చక్కగా వివరించారు. ఎందుకంటే ఈ మోక్ష మార్గం ద్వారా వెళ్ళి కొన్ని అనర్థాలు కూడా జరిగినటివి మనం చూస్తున్నాము, వింటూ ఉన్నామండి. అది ఎంత హోల్ అనేది ఉంది, మన బాడీ ఎంతగా ఉంది, సో దాని నుంచి మనం బయటికి రాగలమా అనేటివి ఆలోచించి వెళ్ళండి అనేసి చాలా బాగా వివరించారు. నాకైతే కరెక్ట్ అనిపించింది. అయినా కూడా మాకు టైం అనేది లేదండి. సో ఈ పిల్లల్ని పట్టుకొని మేము మోక్ష మార్గానికి వెళ్ళడం అనేది చాలా కష్టం. నించుకోవడానికి కూడా అవ్వలేదండి. అక్కడ అంతమంది క్యూ ఉన్నారు. ముఖ్యంగా అరుణాచల గిరి ప్రదక్షిణలో దర్శనం ఇచ్చేటువంటి 8 లింగాల విశిష్టత చెప్పుకుంటే చాలానే ఉందండి. ఇది చివరగా మనకు దర్శనం ఇచ్చేటువంటి ఈశాన్య లింగం అండి. మొదటగా ఇంద్రలింగము, అలాగే అగ్నిలింగము, యమలింగము, నైరుతి లింగము, వరుణలింగము, వాయులింగము, కుబేరలింగము, లాస్ట్గా ఈశాన్యలింగం అండి. 8 లింగాలు అసలు చెప్పుకుంటే ఎన్నో విశిష్టతలు కలిగి ఉన్నాయి. సో వీటినన్నిటిని మేము దర్శనం చేసుకొని ఫైనల్గా మేము దగ్గరలో ఉన్నాము. చూడండి, టెంపుల్కి మనకి గోపురం అయితే కనిపిస్తూ ఉంది.
ఎండ కూడా బాగుందండి. ఎందుకంటే మధ్యాహ్నం అయిపోయింది మాకు. అందుకే పాప అయితే ఏడుస్తూనే ఉంది. కానీ ఫైనల్‌గా నాకు అనిపించినది, నాకు సంతోషం అనిపించినది ఏంటంటే 14 కిలోమీటర్లు పాపని ఎత్తుకొని గిరి ప్రదక్షిణ మొట్టమొదటిగా చేశాను కదా! చాలా సంతోషం అనిపించిందండి. ఫైనల్‌గా మనం టెంపుల్‌లోకి ఎంటర్ అయ్యాము. ఇక్కడ మనం ఎంటర్ అయిన తర్వాత 50 రూపీస్‌కి ఒక దర్శనం, ఒక వే అనేది ఉంది. ఫ్రీ దర్శనం అనేది సర్వదర్శనం ఇటు సైడ్ ఉందండి. మేమైతే మధ్యాహ్నం అయిపోయింది కాబట్టి అసలు జనాలు కూడా చాలా తక్కువగానే ఉన్నారు. ఇంకా ఎందుకు టికెట్ తీసుకొని వెళ్ళినా అదే అవుతుంది, ఫ్రీ దర్శనానికి వెళ్ళినా అదే అవుతుంది అన్నట్టు మేము సర్వదర్శనానికే వెళ్తూ ఉన్నామండి. మీరు కూడా ఎవరైనా గిరి ప్రదక్షిణ చేయాలి, మొదటిసారిగా వెళ్తూ ఉన్నారంటే మీరు కంపల్సరీగా సాక్స్ అనేది తీసుకోండి. ఎందుకంటే పాదాలు అనేటివి బాగా పెయిన్ పెడతాయండి. అలాగే రాళ్ళు అవి ఉంటాయి కాబట్టి గుచ్చుకుంటూ ఉంటాయి. సో నేనైతే ఎటువంటి సాక్సులు ఇట్లాంటివి అయితే వేసుకోలేదు. నిజంగా ఆ శివయ్య నన్ను నడిపించాడు పాపతో. ఇప్పుడు మనం చూడండి టెంపుల్లో నటరాజస్వామి దర్శనం అయితే జరిగింది. అగ్ని రూపంలో ఉన్నటువంటి శివయ్యను దర్శించుకున్న తర్వాత అసలు ఆ 14 కిలోమీటర్లు నడిచిన అలసట ఎట్లా పోయిందో నిజంగా నాకు తెలియదండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని గొంతు చించుకునేలా అరచాలనిపించిందండి. నిజంగా ఓం అరుణాచలేశ్వరాయ నమః. మేము ఇంకా తర్వాత దర్శనం చేసుకొని రిటర్న్ అండి. ఇది మేము రాజంపేట 6:30 అయిందండి. ఎస్, 6:30 అయిపోయింది. ఎంత చలిగా ఉంది చూడండి. అసలు మేము అక్కడ తిరువన్నామలై నుంచి కాట్పాడుకు వచ్చి, కాట్పాడు నుంచి తిరుపతికి వచ్చి, తిరుపతి నుంచి రాజంపేటకు వచ్చామండి. మేము టోటల్గా ట్రైన్ జర్నీనే చేసాము. చాలా బాగా అనిపించింది. పిల్లలు కూడా పెద్దగా అలసట అనేది లేకుండా హ్యాపీగా నిద్రపోయారండి. అసలు మంచు చూడు ఎలా కప్పుకొని ఉంది. ఓకే అండి, మీకు ఈ వీడియో చూసిన తర్వాత ఏమనిపించింది అనేది కామెంట్ చేయండి.